Good morning D S C aspirants. ముఖ్యంగా ఏపీ తెలంగాణలో ప్రిపేర్ అయ్యేవాళ్ళు చూడండి. జాగ్రఫీ నుంచి అంటే అకాడమీ బుక్స్ నుంచి నేను ప్రతిరోజు నేను షార్ట్స్ చేస్తున్నాను, వీడియోస్ చేస్తున్నాను. ఇద్దరికీ ఉపయోగపడతాయి, ఓకేనా? నిర్వచనాలు చూడండి. నిన్నేమో నేను హిస్టరీ పార్ట్ చేశాను, ఈరోజు జాగ్రఫీ పార్ట్ చేస్తున్నాను. నిర్వచనాలు ఫస్ట్ లెసన్ నుంచి. ఫస్ట్ వన్ వచ్చేసి భౌమ్య ఉపరితలం మానవ జాతికి పుట్టినిల్లు. ఈ అర్థాన్ని ఇచ్చింది ఎవరి నిర్వచనంలో ఉంది? ఎవరి నిర్వచనంలో ఉందంటే డాక్టర్ స్కాట్ కేల్టీ మరియు రాట్జెల్, ఓకేనా? భూగోళ శాస్త్రాన్ని సర్వశాస్త్రాల సమ్మేళనం అని వర్ణించింది ఎవరు? ప్యాట్రిక్ గెడెజ్ గెడెజ్ అని అతను. అతను ఏ దేశం అంటే స్కాట్లాండ్. చరిత్రకు ఆధారం అని భూగోళ శాస్త్రాన్ని వర్ణించింది ఎవరు? భూగోళ శాస్త్రాన్ని చరిత్రకు ఆధారం అని వర్ణించింది ఎవరు? Immanuel Kant. Okay friends, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.